రెండు నెలల ఇంటి రెంట్ ఇవ్వలేదు అయ్యా ప్యాంప్లెట్ కి మాత్రం ఐదు రూపాయలా సార్ సార్ అమ్మాయి సార్ పాపం ప్రాబ్లం లో ఉంది నేను ఇచ్చేస్తా సార్ ఇచ్చేస్తా ఏమన్నాడు ఆ అమ్మాయి ప్రాబ్లం లో ఉందటే అన్నా చికెన్ చేయన్నా ప్లీజ్ ఏ వద్దరా చాలా రోజులైందన్నా తిని ఏమన్నా ఉన్నప్పుడు మస్తు వాసన వచ్చిందిరా అసలుకే రెంట్ కట్టలేదు అన్నా ఫ్యాన్ వేసి చేద్దామన్నా ఏం వాసన ఈ డాపు సరేరా నువ్వు పోయి చికెన్ తీసుకురా నేను ఇంటే ఉంటా

ఎవరు చెప్పిరా నీకు నా యూట్యూబ్ లో చూసిన అన్న పక్కా అన్న అట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాక్ తగ్గుతాదన్న నా మాటిను ఏ పర తగ్గుతాదన్న చెయ్యన్నాదరా పొట్ట తగ్గుతుంది బ్యాక్ కాదు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్న అన్ని దిక్కులే తగ్గుతుంది అరే ఈడ తగ్గాలి అట్లా కాదురా ఏంది చికెన్ చేస్తురా అన్నా ఆ ముచ్చింది అటు చూడకరా రే నువ్వు పోయి చికెన్ చూడరా నువ్వు పోయి చూడన్నా నవ్వుతుంది

ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా అవలే కాల మళ్ళా ఏంది ఏమన్నావు నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసినా ఇంజనీరింగా జాబ్ ఏంది మళ్ళా క్వశ్చన్ పేపర్ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే బేవర్సే అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే బేవర్స్ నేను బేవర్సా ఏ నీతో నాకేంది జీరో కెల్ వచ్చిన సొంతంగా సెంటర్ పెట్టినా నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్ లా చెప్పు ఏ దుంకులాడి సంపాదిస్తున్నావబ్బా జూంబా అయినా నీకేం తెలుసు ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికీ జాబ్ రాదు రాసిస్తా అయినా నీతో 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 సో ఐ వాజ్ సీయింగ్ ఆ ఇంగ్లీష్ ఏందిరా బల్లిగా ఎందుకు దుబ్బుతున్నావు ఒక్క జాబ్ ఉంటే చెప్పు లేకుంటే మూసుకొని కూసో ఈ కష్టమేరా నీతో కాదు మార్నింగ్ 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 ఓకే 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 ఒక్క జాబ్ ఉంది మా ఫ్రెండ్ స్టార్ట్అప్ లో డేటా ఎంట్రీ వర్క్ కానీ శాలరీ ఎక్కువ ఇవ్వలేడు ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ పాసల్ దోమితే వస్తాయి కదా మార్నింగ్ మార్నింగ్ ఇంటర్వ్యూలలో చక్కర వచ్చి పడిపోతున్నా అంటా నేను ఎట్లా రిఫర్ చేయాలి టెన్షన్ వచ్చి చక్కర దాన్ని కూడా జోక్ చేస్తున్నావా మరి నంతిడితే ఏమొస్తుంది నేను ఫ్యాక్ చెప్తున్నా ఏదో ఒకటి రావాలి కదా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మోని నీతోను కాదని ముందే చెప్పిన కదా ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పన మేమంతా హౌలే కాలం మళ్ళా ఏంటి అయినా నీతో కాదు నీతో కాదు నీతో గానే కాదు హలో హలో మౌని ఏం డాన్స్ ఏం చేసినావునలా నిమ్మలక్క ఏ ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో జాయిన్ గా నాతో కాదన్నావు కదా ఇప్పుడు అవుతుందా ఏ సారీ సారీ అది మిస్టేక్ లా అన్నా ఏదో మ్యాజిక్ ఉంది నీ తాను ఇద్దరం కలిస్తే మస్త్ అయితే జూంబా సెంటర్ నిన్ను చూసి అమ్మాయి లైన్ కడతారు వాళ్ళని చూసి అబ్బాయిలు నేను చెప్తున్నా కదా నాకు ఇది తగ్గనికి కూడా ఐడియా తెలుసు అవునా ఏ ఎట్లా చెప్పు నేను చెప్పా నాకు అవసరం లేదు నాకు జాబ్ వచ్చేసింది ఏ జాబా వదిలే మౌని Moni ఇదేనా జాబ్ స్టేషన్ లా చూసినావా ఏంది ఫాలో అవుతున్నావా నేను ఫాలో అవడు పక్క కొట్టు పోలీసు వాళ్ళు చూసారు అనుకో నిన్ను ఫాలో అవుతారు ఏం పని లేకుంటే ఇంటికాడనే కూర్చోవచ్చు కదా ఇంట్లో కూర్చుంటే పిచ్చిలేస్తుంది నాకు అరే అట్లయితే నాతో జాయిన్గా దీనికన్నా బెటరే కదా స్ట్రెస్ పోతుంది పైసలు వస్తాయి ఫిట్ ఉంటావు ఇంట్లో ఒప్పుకోరా బా వదిలేసే హే ఏం తప్పు డాన్స్ చేస్తున్నావు సరే పార్ట్నర్షిప్ ఇస్తా అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు ఇవాళ రేపు జాబ్ చేస్తే వచ్చే పైసలు కోరకొస్తాయా నోటుకొస్తాయా బిజినెస్ లోనే ఫ్యూచర్ మౌని మౌని అన్నా మౌని అన్న అన్న ఒక్కసారి నన్న ఎప్పవే మౌని ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్ లు కలర్దాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది జుట్టంతా ఊసిపోతుంది జర ఆలోచించుకో అన్న నువ్వు కూడా ఆలోచించ నా గురించి ప్లీజ్ అన్నా ఏందిరా నీ గొడవ అన్నా అక్కడ నేను అర్థం చేసుకోవట్లేన ఫీలింగ్ నీకు ఉంది కదా ఉంది కదా అయితే ఉంది కదా అన్నా నాది సేమ్ ఫీలింగ్ అన్నా నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు టచ్ చేసినవరా చెప్పుదా అర్థం చెప్పి అన్న నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం అన్న మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది మన సెంటర్ అయితే బెస్ట్ అన్న ఎవరికి డౌట్ రాదు జస్ట్ ఒక్క జాబ్ అన్న గీత చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటాను ఏమరా నా సెంటర్ ఏమన్నా లవర్ సార్ అట్లా కదన్నా ప్లీజ్ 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 సారీ అన్న సారీ ఒక్క హెల్ప్ అన్న ఏమరా చెప్తే అర్థమైతే లేదా పిల్ల ఫుల్ పైసలు క్యాండి వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయింది ఎవరో తెలుసారా అరే మీరేంద్ర నా మాట మనకు ఆస్తులు ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్కి వేరు పిల్లని ఇస్తారా రే టైం వేస్ట్ చేసుకోకు సదుకో నేను మస్తుతానా ఇంజనీరింగ్ స్టూడెంట్ నేను కాలేజ్ టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ సెలెక్షన్ లో పక్కా జాబ్ వస్తానా మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి పెళ్లికి ఒప్పుకుంటారా ఒప్పుకోర్రా జరగన్ పని అయినా నీకెందుకురా ఈ పంచాయతీలో అన్నా పంచాయతీలలో వాడాలని ఎవరికింటదన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన అమ్మాయిని రోజు చూడాలని ఛాన్స్ దొరికితే చాలని గింజుకుంటావు చూడన్నా నీకు అప్పుడు అర్థమవుతుందన్నా చెయ్యవే ఈ జావాలు నైచిప్లీతో కావు ఇంట్లో ఒప్పుకోరు కదనే అరే జాబ్ ట్రయల్స్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం జుంపా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది అల్లా కిర్రాక్ చేసిన డాన్స్ అనేది బాబా కరెక్ట్ చెప్తుండు ఆలోచించుకో హ్యాపీ ఉన్నవి చెప్తున్నా కదా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపండి మీ సార్ ఒప్పుకోవేగా కానీ పైసలు మాత్రం మస్త అడిగే ఇరవై వేల గంట తగ్గకు ఇంజనీర్వి ఇరవై వేలానే వద్దా ఇంటికి పోతావా నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి ఏంది పో ఇప్పుడే ఓ ఇప్పుడే ఓవే రేవన్ సార్ రేవన్ సార్ నేను థింక్ చేసుకున్నా జాయిన్ అయిత నీతో సూపర్ థ్యాంక్ యూ అట్లే ఉండు వస్తా వస్తా అస్సలు అనుకోలే కూసమోని టైమింగ్స్ ఏముంటాయి మార్నింగ్ ఈవినింగ్ పైసల్ పైసల పార్ట్నర్‌షిప్ చేద్దాం 50-50 బిజినెస్ సూపర్ అయితది పార్ట్నర్‌షిప్ ఉంటే నీకే మస్త్ ఫైదా పార్ట్నర్‌షిప్ సరే ఆ కని నెలకైతే 20000 కావాలి నెలకి 20000 మీది కలి పార్ట్నర్‌షిప్ ఓకే కదా వర్కౌట్ కాదు మార్నింగ్ ఏ కుసు కుసు బీటెక్ చేసినా కదా ఇరవై వేలకు తక్కువ చేసే గలీజ్ ఉంటది ఏ అట్లట్లయితది బీటెక్ బీటెక్ డాన్స్ డాన్స్ బిల్ గేట్స్ వచ్చి ప్రభుదేవత జాబ్ అడుగుతే ఏమంటాడు తొప్పేమంటాడు మళ్ళీ ఇంజనీరింగ్ లో నువ్వు ఫుల్ బేవర్ కొంచెం రియాలిటీలో ఉండాలి కదా అయితే పదిహేను వేలు ఏంది ఓకేనా చూస్తా నేను పైసలు చూసుకోవాలి కదా సరేగా డిసైడ్ చేసుకొని చెప్పురి ఉంటాం అలా చెప్తావా ఆ పదివేల దాకా ఓకే ఏ ఓకో అబ్బా ఏం కన్ మాటలు మాట్లాడుకు చెప్తావా నీకేమైనా పైసలు తక్కువనా ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు పదిహేను వేలియలేవా అయితంలే అబ్బా ఏ వంట చేయలే ఏం చేయలేక పోయాడు అన్నా ఆ